వెల్కమ్ టు బిటెన్ న్యూస్ ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం జగన్ కు షాక్ అయ్యేలా ఫలితాలుంటాయి ప్రజలు ఏకపక్షంగా కూటమి వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తుంది క్యాడర్ జారిపోకుండా వైసీపీ మైండ్ గేమ్ ఆడుతుంది పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేయడం చూస్తుంటే వాళ్ళ ప్రస్టేషన్ అర్థమవుతుంది ఈ నెల తొమ్మిదిన సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఖాయం మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ ఐపాక్ టీవీతో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారు అని చెప్పారు ప్రజలు దేశం కూడా డెఫినెట్ గా మేము కూడా అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే ప్రజలు దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా డైరెక్ట్ గా షాక్ అవుతారు ఎందుకంటే ఆయన ఊహించిన విధంగా ఫలితాలు రాబోతున్నారు దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో బీ సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే బొసాద్ గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అనమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రవడం ప్రకారం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడడం కోసం స్టేడియం అవి ఉంటాం అలాగే స్టార్ హోటల్స్టార్ చెప్పడం ఇవన్నీ కూడా ఎందుకు వస్తావంటే అందరూ నవ్వుకుంటా ఉన్నారు పక్కా అన్ని సర్వీర్లు దేశంలో ఉండి ఆల్ ఆరు సిఫారలు మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం కన్యూ సాధించబతా ఉంది అని చెప్పి ఒక పక్కన చెప్తా ఉంటే ఓటింగ్ ధరలు చూసిన అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు విధంగా డైవర్ట్ అయ్యేది చాలా తమిళనాడుకు ఆంధ్రలో వెళ్ళతా ఉన్నారు దాన్ని కూడా సిర చాలా చోట్లయితే క్యాడర్లు ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు చేసి వాళ్ళ నాయకులు కూడా వైరల్ అయింది ఒక ఈవీఎం మిషన్ డైరెక్ట్గా క్యాడే కూతులు పెట్టి ఎంత ఓపెన్ గా ఆనందాన్ని కోసం చేస్తున్నారంటే అది వాళ్ళ ఫ్రెస్టేషన్ వైసీపీ నాయకులు కట్టి ఆ ఫ్రెస్టేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి దీని మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది పోసుపోలి కూడా నాటిపత్రి కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమలో లో కొన్ని ప్రాంతాలు కావచ్చు చివరికి ఒక పబ్లిక్ పల్స్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కిలోమీటర్ అయ్యడం కోసం మా ఎంఈపీ పూర్తిగా ఎందుకంటే మిగతా కాన్షియస్ లో కడాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు గే రెండు నాలుగు క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా మీరు ఎలాంటి మళ్ళీ కాన్షియస్ కలాల అని చెప్పని వాళ్ళు దగ్గరుండి వాళ్ళు లోపలికి తీసుకెళ్లి వాళ్ళ క్యూ కాకుండా మమ్మల్ని లేదు ఉంటారంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపలికి తీసుకెళ్లి చేసి పంపించారు సేమ్ ఇన్సిడెంట్ తెల్ ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి లోపలికి కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలం అంతా అతని మీద దాడి చేసి ముఖ్యంగా అర్థం పెట్టే ప్రతి అంటే పబ్లిక్ మూడేజ్ మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇది చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ లో మిక్సిపోయి ఉంది మరి అది ఖచ్చితంగా కడీ ఎక్కి ప్రాధ్యత రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ సేకరణ చేయబోతా ఉన్నారు అలాగే రాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రభు నలుగురు కూడా కట్టెస్ చేస్తున్నాం ఎమ్మెల్యేలు నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకుంటా దీన్ని కంటాపడమే చెప్పాలి అందరూ కూడా మంచి మెజార్టీతో రెండు కోర్టు అభ్యర్థులు గెలవడతా